మీరు చూస్తున్నది ఖండోబా మందిర్. బాబా గారు ఇక్కడికి రెండవసారి రావటం జరిగింది. మొదటిసారి గురుస్థానం దగ్గర ఉన్నాడు బాబావారు. రెండోసారి చాంద్బాయి పాటిల్ ఆ పెళ్లి బృందంతో పాటు ఈ ఖండోబా మందిరకు రావటం జరిగింది. అక్కడ మహల్సాపతి గారు సాయిబాబాని చూసి రండి సాయి అని సాయికి నామకరణం చేశాడు. మీరు చూస్తున్నది అతి పురాతనమైన కాలము నాటి చెట్టు. బాబావారు ఉన్నప్పుడు నుండి ఉన్న చెట్టు ఇది. ఎన్నో సంవత్సరాల క్రితం నాటి చెట్టు ఇది. ఓం సాయిరామ్. ఇక్కడ దుని కూడా చూడొచ్చు మీరు. ఇది పురాతనమైన ఖండోబా మందిర్. ఓం సాయిరామ్. మీరు చూస్తున్నది ఖండోబా మందిర్. బాబా గారు ఇక్కడికి రెండవసారి రావటం జరిగింది. మొదటిసారి గురుస్థానం దగ్గర ఉన్నాడు బాబావారు. రెండోసారి చాంద్బాయి పాటిల్ ఆ పెళ్లి బృందంతో పాటు ఈ ఖండోబా మందిరకు రావటం జరిగింది. అక్కడ మహల్సాపతి గారు సాయిబాబాని చూసి రండి సాయి అని సాయికి నామకరణం చేశాడు. మీరు చూస్తున్నది అతి పురాతనమైన కాలము నాటి చెట్టు. బాబావారు ఉన్నప్పుడు నుండి ఉన్న చెట్టు ఇది. ఎన్నో సంవత్సరాల క్రితం నాటి చెట్టు ఇది. ఓం సాయిరామ్. ఇక్కడ దుని కూడా చూడొచ్చు మీరు. ఇది పురాతనమైన ఖండోబా మందిర్. ఓం సాయిరామ్. మీరు చూస్తున్నది ఖండోబా మందిర్. బాబా గారు ఇక్కడికి రెండవసారి రావటం జరిగింది. మొదటిసారి గురుస్థానం దగ్గర ఉన్నాడు బాబావారు. రెండోసారి చాంద్బాయి పాటిల్ ఆ పెళ్లి బృందంతో పాటు ఈ ఖండోబా మందిరకు రావటం జరిగింది. అక్కడ మహల్సాపతి గారు సాయిబాబాని చూసి రండి సాయి అని సాయికి నామకరణం చేశాడు. మీరు చూస్తున్నది అతి పురాతనమైన కాలము నాటి చెట్టు. బాబావారు ఉన్నప్పుడు నుండి ఉన్న చెట్టు ఇది. ఎన్నో సంవత్సరాల క్రితం నాటి చెట్టు ఇది. ఓం సాయిరామ్. ఇక్కడ దుని కూడా చూడొచ్చు మీరు. ఇది పురాతనమైన ఖండోబా మందిర్. ఓం సాయిరామ్. మీరు చూస్తున్నది ఖండోబా మందిర్. బాబా గారు ఇక్కడికి రెండవసారి రావటం జరిగింది. మొదటిసారి గురుస్థానం దగ్గర ఉన్నాడు బాబావారు. రెండోసారి చాంద్బాయి పాటిల్ ఆ పెళ్లి బృందంతో పాటు ఈ ఖండోబా మందిరకు రావటం జరిగింది. అక్కడ మహల్సాపతి గారు సాయిబాబాని చూసి రండి సాయి అని సాయికి నామకరణం చేశాడు. మీరు చూస్తున్నది అతి పురాతనమైన కాలము నాటి చెట్టు. బాబావారు ఉన్నప్పుడు నుండి ఉన్న చెట్టు ఇది. ఎన్నో సంవత్సరాల క్రితం నాటి చెట్టు ఇది. ఓం సాయిరామ్. ఇక్కడ దుని కూడా చూడొచ్చు మీరు. ఇది పురాతనమైన ఖండోబా మందిర్. ఓం సాయిరామ్. మీరు చూస్తున్నది ఖండోబా మందిర్. బాబా గారు ఇక్కడికి రెండవసారి రావటం జరిగింది. మొదటిసారి గురుస్థానం దగ్గర ఉన్నాడు బాబావారు. రెండోసారి చాంద్బాయి పాటిల్ ఆ పెళ్లి బృందంతో పాటు ఈ ఖండోబా మందిరకు రావటం జరిగింది. అక్కడ మహల్సాపతి గారు సాయిబాబాని చూసి రండి సాయి అని సాయికి నామకరణం చేశాడు.
మీరు చూస్తున్నది అతి పురాతనమైన కాలము నాటి చెట్టు. బాబావారు ఉన్నప్పుడు నుండి ఉన్న చెట్టు ఇది. ఎన్నో సంవత్సరాల క్రితం నాటి చెట్టు ఇది. ఓం సాయిరామ్. ఇక్కడ దుని కూడా చూడొచ్చు మీరు. ఇది పురాతనమైన ఖండోబా మందిర్. ఓం సాయిరామ్. మీరు చూస్తున్నది ఖండోబా మందిర్. బాబా గారు ఇక్కడికి రెండవసారి రావటం జరిగింది. మొదటిసారి గురుస్థానం దగ్గర ఉన్నాడు బాబావారు. రెండోసారి చాంద్బాయి పాటిల్ ఆ పెళ్లి బృందంతో పాటు ఈ ఖండోబా మందిరకు రావటం జరిగింది. అక్కడ మహల్సాపతి గారు సాయిబాబాని చూసి రండి సాయి అని సాయికి నామకరణం చేశాడు. మీరు చూస్తున్నది అతి పురాతనమైన కాలము నాటి చెట్టు. బాబావారు ఉన్నప్పుడు నుండి ఉన్న చెట్టు.